సంతోషం. అయితే ముఖ్యంగా ఈరోజు పెట్టినటువంటి ధర్నా కార్యక్రమం ఒకటి, నలభై రెండు శాతం ఏదైతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్, దాంతో పాటు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు. అదేంటో ఆశ్చర్యం కానీ పోయి పోయి బీసీ డిక్లరేషన్ కామారెడ్డి జిల్లాలో పెట్టడం చాలా యాదృచ్ఛికమా లేకుండా మమ్మల్ని వ్యంగ్యంగా కామారెడ్డి జిల్లాలో బీసీ డిక్లరేషన్ పెట్టడం అనేది మనని ఎక్కిరించినట్లుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీరు అందరూ బీసీ సోదరులు, కుటుంబ సభ్యులు గుర్తించాలి. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఎంత ఇంపార్టెంటో ఈరోజు అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి బడ్జెట్ సెషన్లో చట్టబద్ధత కల్పిస్తూ బీసీలకు లక్ష కోట్లు, ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి రాజ్యాంగం అడ్డం రాదు కదా, కోర్టులు అడ్డం రావు కదా, నైన్త్ షెడ్యూల్ అడ్డం రాదు కదా. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకో చేయలేదు. అదేవిధంగా ఈరోజు వైన్ షాప్ నుంచి మైన్ షాప్ వరకు, ఉసుక నుంచి గ్రనైట్ వరకు తెలంగాణ రాష్ట్రంలో లక్ష కోట్ల వ్యాపారం అవుతుంది. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? అయ్యా బీసీలు చాలా పేదోళ్ళు, ఈ లక్ష కోట్ల వ్యాపారంలో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెప్పారు. నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామన్నారు. మరి దాని కోర్టులు అడ్డురా, నైన్త్ షెడ్యూల్ అడ్డురా, ఎందుకో చేయలేదు, ఎందుకో చేయలేదు. బీసీల బతుకులు మారుతుండే కదా. ఈరోజు వైన్ షాప్ లో వైన్ షాప్ లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మద్యం వ్యాపారం ఎనభై వేల కోట్లు సంవత్సరానికి, లక్ష కోట్లు మా బాలరాజు గారికి బాగా తెలుసు, లక్ష కోట్లు. మరి లక్ష కోట్లలో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తే మా తలరాత మారుతుంది కదా, మరి దానికేం కోట్లు అడ్డం రాదు కదా, ఎందుకు చేయట్లేదు? అదేవిధంగా ఈరోజు బీసీలు అంటేనే కులవృత్తులు, ఎనిమిది లక్షల కుటుంబాలు కులవృత్తుల మీద బతుకుతున్నాయి. ఎనిమిది లక్షల కుటుంబాలు కులవృత్తుల మీద బతుకుతున్నాయి. మరి ఎనిమిది లక్షల కుటుంబాలకు కులవృత్తుల్ని కార్పొరేషన్ చేస్తామని మీరు వాగ్దానం చేశారు కదా, ఎన్నికలు ఎందుకు పెట్టలేదు?
పార్టీల మీద మీరు నైన్త్ షెడ్యూల్ మద్దతా చెప్పండి.
నీవు అందుకొరకు మనం మాట్లాడినప్పుడు అన్ని మాట్లాడాలి కదా. బీసీలకు సంబంధించింది కేవలం కాదు కదా, ఒకటే కాదు కదా, అన్ని నలభై రెండు శాతం అన్నింట్లో రావాలి. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, వ్యాపారంగా, కార్పొరేషన్లో ఇసుకలో రావాలి, మైన్స్ లో రావాలి. అందుకొరకు వందల వంద శాతం మేమెంతో మాకంత అన్నిట్లో మేమంతో గట్టిగా ఒకసారి నిర్ణయం చేయాలి. మేమెంతో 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 అన్నిట్లో
మీరెంతో మీకంత, మేమెంతో మాకంత.
మాకంత, మీకెంతో మీకంత మేమెంతో దాని కొరకు కట్టుబడి సమిష్టిగా పోరాటం చేద్దామని తెలియజేస్తూ, మీ యొక్క సంఘీభావం తెలియజేస్తూ, ఈ యొక్క స్థానిక సంస్థలు రిజర్వేషన్ కొరకు ఖచ్చితంగా నా వంతు కృషి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you. B J P ఇది వాగ్దానం చేయలేదు. ముస్లింలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అందులో ఉంటే బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించదు. ఇది ఏ సభ కావచ్చు, ఏ సభ కావచ్చు, మీరు క్లారిటీ ఉండండి, మీరు క్లారిటీ ఉండండి. అందుకొరకు
ఇప్పుడు ఒక నిమిషం సార్, మేము ఒకటే చెప్తున్నాం ఇక్కడ, అందుకే మొదటి నుంచి మేము చెప్తున్నాం సార్. ఒక నిమిషం అందరు వినండి. ఇప్పుడు ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్. మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు ప్రామిస్ చేస్తేనే ఇస్తామని మీరు ten ten percent E W S promise చేయలే, మీరు లోక్సభలో పెట్టి ప్రామిస్ పాస్ చేసుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి. అట్లాంటి మాటలు మాట్లాడతాను మరీ మరీ చెప్తున్నా. ఒకటి, రెండు వందల ముస్లిమ్స్ దాని మీద కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇస్తాం. మీరు ఒకటి ఇష్టం ఉన్నదా లేదా, రెండే రెండు ఉన్నాయి. అందుకే చెప్పిన మీటింగ్ స్టార్టింగ్ అప్పుడు ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు తేల్చుకుందాము. సో దయచేసి మీరు లేకపోతే
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి బి బూర నర్సయ్య గౌడ్ మీరు చెప్పింది చేయడానికి కాదు. మీరు చెప్పింది నేను నలభై రెండు శాతంతో పాటు అన్ని కావాలి, అన్ని కావాలి, అన్ని కావాలి, అన్ని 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 కావాలి. అంతేకాని ఒకరి చేతి పెట్టుకొని అన్ని అన్ని కావాలి.
okay sir, thank you, thank you, thank you, thank you sir.
మీరు కారణం చేయడానికి నలభై రెండు శాతానికి ఖచ్చితంగా మీరు కట్టుబడి ఉన్నారు.
Okay okay sir, thank you. Okay right,
అంతేకాని మీరు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో మీరు ఏదైతే కాంట్రాక్టులో రిజర్వేషన్ వద్దు, వీటన్నిటికంటే మూడు లక్షలు ఒప్పుకోరు.
okay
మూడు లక్షలు
okay right, మేము మాట్లాడతాం మేము మాట్లాడతాము. Right sir, okay okay okay, right, thank you, thank you.
మీరు అన్నీ అందుకొరకు కేవలం వందల మంది తిడతారు, వందల మంది తిడతారు. లేలే, దయచేసి ఇక్కడికి ఒక బీసీకి రావడం
ఇప్పుడు రైట్ రైట్ జై బీసీ,
ఇక్కడ బీసీ బీసీలకు పోరాటం చేస్తుంది.
జై జై బీసీ.
ఒక పార్టీకి వెళ్తాం కొమ్ము కాసుకోవడం నిదానం అంటే తప్పది. అందుకొరకు దయచేసి అందుకొరకు
Thank you, thank you. Okay, right అండి, thank okay, thank you. అందరు కూర్చోండి బాబు, అందరు కూర్చో.
ఒక్క నిమిషం, హలో సార్,
ఓకే ఓకే
ఆగండి, ఆగండి,
ఓకే జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగండి, ఆగండి,
దయచేసి అందరు కూర్చోండి, ఏం జరుగుతలే ఇక్కడ, అందరు కూర్చోండి, ప్రశాంతంగా ఉంది.
ఆగండి. దయచేసి దయచేసి ఈ ఉద్యమం మీద ఈ ఉద్యమం మీద గౌరవం ఉంటే, ఈ పోరాటంలో పాల్గొనాలనుకుంటే ప్రశాంతంగా ఉండండి, మీకు సమాధానం లభిస్తుంది.
అప్పుడప్పుడు ఇట్లా ఉంటుంది సభ, మీరు కూర్చోండి, అందరు కూర్చోండి,
ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
దయచేసి అందరు కూర్చోండి, ఏం లేదు ఇక్కడ.
బూర నరసయ్య బూర నర్సయ్య గౌడ్ మాజీ మాజీ పార్లమెంటు సభ్యుడు.
మీడియా మీద కూర్చోండి దయచేసి, మీడియా పీపుల్, మీడియా పీపుల్ దయచేసి అక్కడ ఏం కనిపించలేదు
ఆగండి అన్న, ఆగండి అన్న, సమాధానం ఇస్తాడు కదా.
బాబు, డయాస్ మీద వాళ్ళు అందరు బాగానే ఉండండి.
ఇక్కడ సమాధానంతో బయటికి పోదాం, ఇక్కడ నుంచి సమాధానంతో బయటికి పోదాం. బూర నర్సయ్య గౌడ్ మాజీ పార్లమెంటు సభ్యులు గారు ఫస్ట్ మన బంధువు, ఇది మర్చిపోవద్దు. రెండవ విషయం రెండవ విషయం వారు పార్లమెంటు సభ్యులు, రాజ్యాంగం గురించి, పార్లమెంటు విధానం గురించి, చట్టాల గురించి సంపూర్ణంగా తెలిసిన వ్యక్తి. అలాంటి పార్లమెంటు సభ్యుడు ముందు బీసీల యొక్క తలరాత, విధిరాత, వాళ్ళ బ్రతుకు యొక్క విముక్తి పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లోనే ఆ చట్టాన్ని పెట్టి పరిష్కరించాల్సిన సంగతి కూడా ఆయనకి తెలుసు. కానీ కానీ ఒక బీజేపీ పార్టీ ప్రతినిధిగా, మాజీ పార్లమెంటు సభ్యుడిగా ఈ సమస్యకి పరిష్కారం నైన్త్ షెడ్యూల్ అని తెలిసి కూడా ఇప్పటి వరకు బూర నర్సయ్య గౌడ్ గారి నోట్ల నుంచి నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేస్తానని చెప్పలేదు. ఆగండి, ఆగండి. ఎందుకు భయం? ధైర్యమే ధైర్యమే మనల్ని రాజులు చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ధైర్యమే మనల్ని రాజులు చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ఒకవేళ బీజేపీ పార్టీలో మీరు నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేసి నువ్వు నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టిస్తే నిన్ను పార్లమెంటుకు మేము పంపించుకుంటాం.
మేమే పంపించుకుంటాం పార్లమెంట్కి, ఎవరికి భయపడేది లేదు. నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టి ఆ పరిష్కారం కోసం మీరు పోరాడతారా లేదా, ఈ వాక్యం మీరు చెప్పాల్సిందే.
ఈరోజు ఇది బీసీ కుటుంబ సభ్యుల సమావేశం, రాజకీయ పార్టీల సమావేశం కాదు.
సమావేశం.
నేనేం చెప్పాను, నలభై రెండు శాతం ఎంత ఇంపార్టెంటో స్థానిక సంస్థల్లో తొమ్మిది షెడ్యూల్తో పాటు ఆర్థికంగా అనేక అంశాలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేయటం అనేది కూడా ఇంపార్టెంట్. మీరు డైవర్షన్ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇక్కడ నేను చెప్పేది వినండి. ఈ రోజు ఎందుకు నేను చెప్తున్నా అంటే, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది షెడ్యూల్ కాకుండా బీసీల తలరాతలు మార్చే అంశాలు కూడా ఉన్నాయి. ఆ అంశాల్ని ఆ అంశాల్ని ఆ అంశాల్ని ఆ అంశాల్ని కూడా మన తలరాతలు మారుస్తారు. వినండి,
వద్దు వద్దు, ఎవరు వద్దు చెప్పేసి పంపిద్దాం వారు.
చెప్పేది
ఓకే రైట్, వద్దు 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 వద్దు.
నేనేం చెప్తున్నా, తొమ్మిది షెడ్యూల్తో పాటు బీసీల EWS
Right right sir, thank you. E W S గురించి మాట్లాడద్దు, తొమ్మిదో షెడ్యూల్ గురించి కూడా మీరు ఏమన్నారు సార్? వద్దు, రైట్ రైట్ రైట్, ఇక్కడ వద్దు. Okay okay, right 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 right. దయచేసి దయచేసి అందరూ సైలెంట్ గా ఉండండి.
ఈరోజు నేనేం చెప్తున్నా, ఫార్టీ టూ పర్సెంట్ తో పాటు ఈరోజు ఈరోజు
సరే, వారి అభి వారి అభిప్రాయం వారు చెప్పుకునే వారికి స్వేచ్ఛ ఉంటుంది.
అది కామారెడ్డి బీసీ డిక్లరేషన్ గురించి చెప్పడం జరుగుతుంది.
దయచేసి
అందుకొరకు బీసీల తలరాత మాట్లాడితే అన్ని అంశాల గురించి కూడా మనం పోరాటం చేయాలని నా యొక్క నా యొక్క ఇది కాంగ్రెస్ మీటింగ్ అని అనుకుంటే నేను రాగలేకపోతుంది. మీరు కాంగ్రెస్
Okay okay right thank బాబు, ఇది ఎవరి న్యూట్రల్ సంస్థ, న్యూట్రల్ మీటింగ్. సరే, వారి అభిప్రాయం వారు చెప్పిండ్రు. హలో, దయచేసి అందరూ ఓకే, శాంతిగా ఉండండి బాబు.
ఆగండి బూర నర్సయ్య గౌడ్ గారు, ఆగండి sir.
Okay okay right okay right.
Boora Narsaiah Goud గారు నైన్త్ షెడ్యూల్ మీద
మన శాంతి ఉండాలి. శాంతి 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 శాంతి.
ప్రకటన చేయలేదు. బూర నర్సయ్య గౌడ్ గారు పార్లమెంటు సభ్యుడై ఉండి నైన్త్ షెడ్యూల్ మీద ప్రకటన చేయలేదు, చేయలేదు. బూర నర్సయ్య గౌడ్ గారు నైన్త్ షెడ్యూల్ మీద ప్రకటన చేయలేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
దయచేసి
ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారే
దయచేసి ఎవరు మనం మాట్లాడతారు ఇప్పుడు? మన ఏం లేదు, ఇప్పుడు ఎవరి అభిప్రాయం వారు చెప్పుకుంటారు. ప్రజాస్వామ్యం మనం మనం అర్థం చేసుకోవాలి అంతే. ఎవరి అభిప్రాయం వాళ్ళు చేసుకుంటారు. మీరు దయచేసి వినండి, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పుకుంటారు. మనం మౌనంగా ఉందాం. ఒకసారి మైకి నాకు ఇంకా గొడవద్దు.
మీరు ఆ మాట మీరు ఆ మాట ప్రకటించకపోతే మీరు ఆ మాట ప్రకటించకపోతే ఆటోమేటిక్ గా BC సమాజం నుంచి మీరే బహిష్కరణకు గురైపోతారు, మీరే బహిష్కరణకు గురైపోతారు, మీరే బహిష్కరణకు గురైపోతారు, మీరే బహిష్కరణకు గురైతారు అంటున్నా.
దయచేసి దయచేసి ఓకే right right okay okay right.
మీరు నైన్త్ షెడ్యూల్ ప్రకటించకపోతే మీరే బహిష్కరణకు గురవుతారు.
Hello, right right right. Thank you thank you. Right, okay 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 sir, మీరు కూర్చోండి సార్, మీరు మీరు కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి. బీసీల సభ ఇది, ప్రశాంతంగా జరగాలన్నా వద్దా? మనం ప్రశాంతంగా జరగాలనుకున్నప్పుడు అందరూ కూర్చోవాల్సిందే కోరుతున్నా. దయచేసి అందరూ కూర్చోవాల్సిందే కోరుతున్నా. ఎవరికి మైక్ ఇవ్వడం లేదు. మీరు ఒకసారి ఒక కళాకారులకు పాట పాడండి, లేదంటే మన డీజీపీ పూర్ణచంద్రరావు గారు ఉన్నారు, వారు మాట్లాడాల్సిందే కోరుతున్నా.
బీసీ మిత్రులారా, అందరికీ శుభాభివందనాలు. యాక్చువల్ గా ఈ రోజున నాయకులు ఎవరు నాయకులు.